నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు సాగునీటి సంఘం ఎన్నికలలో ఆరు మంది ప్రాదేశిక సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఒకటవ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా నరేష్, రెండవ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా గాలేటి వెంకటపతి, మూడవ నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా నలగర్ల వెంకటేశ్వర్లు, నాలుగో నెంబర్ ప్రాదేశిక సభ్యుడిగా వర్దగర్ల వెంకటేశ్వర్లు, ఐదవ నెంబర్ ప్రాదేశిక సభ్యుడు కొండిశెట్టి సురేష్, ఆరవ నెంబర్ ప్రాదేశిక సభ్యురాలుగా శాఖవరపు జయంతిలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గెలుపొందిన అభ్యర్థులకి నియామక పత్రాన్ని ఎన్నికల అధికారి భవానీ, సర్పంచ్ సుర్ధాని సురేష్ బాబు అందజేశారు. వీరిలో అధ్యక్షుడిగా వర్దగర్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడిగా గాలేటి వెంకటపతి ఎన్నికయ్యారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా సహకరించిన గ్రామస్తులకి ఎన్నికల అధికారి కృతజ్ఞతలు చెప్పారు. నూతనంగా ఎన్నికైన సభ్యులు రైతులకు సహకారం అందించాలని సర్పంచ్ సురేష్ బాబు కోరారు. సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T D P unit incharge Ellaboina Suresh, మాజీ ఎంపీటీసీ గుమ్మడి వీరస్వామి, గ్రామస్తులు కందనూరు కోటేశ్వరరావు, భరత్ కుమార్, శ్రావణ్ కుమార్, వెంకట వినోద్ తదితరులు పాల్గొన్నారు.
టీం మొత్తం వచ్చారు. ఇక్కడ వన్ థర్టీ ఎయిట్ మెంబర్స్తో ఇక్కడ సొసైటీకి ఎలక్షన్ జరపవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఇక్కడ మనము ఎలక్షన్ ప్రాసెస్ చేయటం జరిగింది. ఇందులో ఆరు మంది టీసీలు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కరిని ఎన్నుకోవడం జరిగింది. దీనిలో ఒకరిని ప్రెసిడెంట్ గాను ఒకరిని వైస్ ప్రెసిడెంట్ గాను ఎన్నుకోవడం జరిగి ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ కూడా యునానిమస్గా మనం స్వచ్ఛందంగా యునానిమస్ ఎలక్షన్ జరిగింది. కంటెస్ట్ కాలేదు కాబట్టి ఏకగ్రీవంగా ఈ సొసైటీ ఎన్నికల్లో జరిగి ఫలితాలను మేము ఈరోజు నోటీస్ బోర్డులో ప్రకటించడం జరిగింది. ఇందులో దొంతు నరేష్ ఒకటో వార్డుకి, రెండో వార్డుకి గాతేటి వెంకటపతి, మూడో వార్డుకి నలగర్ల వెంకటేశ్వర్లు, నాలుగో వార్డుకి వర్దగర్ల వెంకటేశ్వర్లు, ఐదో వార్డుకి సురేష్, ఆరో వార్డుకి శాఖవరపు జయంతి. ఇందులో ప్రెసిడెంట్గా వర్దగర్ల వెంకటేశ్వర్లని సెలెక్ట్ చేయడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది సభ్యులందరూ కలిసి. అందులో వైస్ ప్రెసిడెంట్గా గాలేటి వెంకటపతిని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎలక్షన్ జరగడం చేయడం జరిగింది. మేము అందు ఈ దీనికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా సభ్యులకి, మేము వాటర్ యూజర్స్ అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో ఈ నీటి వినియోగదారుల సంఘాలని ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో కలిచేడు సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా పుస్తకాల వెంకటేశ్వర్లు గారు, ఉపాధ్యక్షులుగా గాలేటి వెంకటపతి గారు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన వీళ్ళు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన క‌లిచేడు గ్రామ చెరువుని అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని చెప్పి.
హలో సూళ్లూరుపేట, నేను మీ రితు వర్మ. డిసెంబర్ ఫిఫ్టీన్త్న నేను మీ సూళ్లూరుపేట వస్తున్నాను. నలభై సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంలో చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కలుద్దాం. మీరు వస్తున్నారుగా, కలిసి షాపింగ్ చేద్దాం. See you all there.
నలభై ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం, చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. నలభై ఏళ్ల అనుబంధంతో చందన స్వర్ణ మందిర్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.